ఎంత మోసం ఇది! నీ ఊర్లో ఉన్న దొర ఎక్కువ మోసం చేసిండా నిన్ను? ఆంధ్రలో మోసం చేసిండా? అసలు ఎక్కడ పనిచేస్తుంది మన మెదడు? తెలంగాణ రావాల్సిందే. ఎప్పుడు అది? నీ నాయకత్వంలో, నీ అధికారానికి వచ్చేటట్టయితే నీకు తెలంగాణ కావాలి. నీ నాయకత్వం లేనిది, నీవు రాజ్యానికి రాంది తెలంగాణ దేనికది? వస్తే సస్తే. నువ్వు మా రిజర్వేషన్ ఉద్యమంలో పాల్గొన నైన్త్ షెడ్యూల్లో పెట్టాం బీజేపీ అంటుంది. ఎంత గట్స్ చూడండి దానికి. ఎందుకు ఆ గట్స్? నైన్త్ షెడ్యూల్లో పెట్టాం, బీసీ రిజర్వేషన్లను రాజ్యాంగంలో చేర్చాం, ఇట్టనే మీరు బజార్లో పడి తన్నుకొని సావండి, కోర్టులో కొట్టేస్తారు, మా అమ్మ మా బతికేదని సావండి, మేము పెట్టామని అంత ధైర్యంగా ఎందుకంటారంటే బీసీలలో విప్లవం రాదు కాబట్టి. తెలియంది ఏంటంటే విప్లవం సృష్టించడానికి మేము బయలుదేరినాం. బయలుదేరి చాలాసేపు అయింది, చాలాసేపు అయింది బయలుదేరి, బయలుదేరి చాలాసేపు అయింది. ఓరు తెలంగాణ మొత్తం తిరుగుతాం, గుట్టలు గిట్టలు, ఆ రోజులలో తాతలు ఎట్లా నడిచారు అట్లా తిరుగుతాం, ఆడాడకంత కళ్ళు తాగుతాం, అన్న అన్న పోపిస్తే తెలంగాణ మొత్తం విప్లవాన్ని సృష్టిస్తాం. మేము ఎవ్వరికీ వ్యతిరేకంగా కాదు, మేము ఎవ్వరికీ వ్యతిరేకం కాదు. ఈక్వాలిటీ, సమానత్వం, అదే మా పోరాటం. దాని మీదనే యుద్ధం. తొంభై శాతం ప్రజలకి తొంభై శాతం రిజర్వేషన్ కావాలి. ప్రజాస్వామ్యబద్ధంగా శాంతియుత మార్గంలో భారతదేశం అంతా ఈ విప్లవాన్ని సృష్టిస్తాం. దానికి ఆదర్శంగా ముందు తెలంగాణలో నిర్మిస్తాం.